పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది మార్చి నెల 25వ తారీఖు. మార్చి నెల 25వ తారీఖున ప్రపంచమంతటా తల్లి శ్రీ సభ ప్రభు మంగళవార్త మహోత్సవాన్ని కొనియాడుచున్నది. మీ అందరికీ ప్రభు మంగళవార్త మహోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభు మంగళవార్త మహోత్సవం రోజున ప్రభువు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో 3 దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనము నుంచి 14వ వచనం వరకు, 8వ అధ్యాయము 10వ వచనము. రెండవ పఠనము హెబ్రీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయము 4వ వచనము నుంచి 10వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 1వ అధ్యాయము 26వ వచనము నుంచి 38వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ ప్రభు మంగళవార్త మహోత్సవాన్ని కొనియాడుచున్నది. మంగళవార్త అంటే శుభవార్త, మంచి వార్త. ఎవరికి ఇది శుభవార్త? మానవాళందరికీ ఇది శుభవార్త, మానవాళందరికీ ఇది మంగళవార్త. ఎందుకు మానవాళి అందరికీ శుభవార్త, మంగళవార్త అంటే, ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఈ సూర్యుని, ఈ చంద్రుని, ఈ నక్షత్రాదులను, సకల ప్రాణకోటిని కలగజేసిన దేవుడు మానవాళిని వారి పాపము నుండి రక్షించటానికి మానవ రూపురేఖలు దిద్దుకుని రాబోతున్నాడు అన్న వార్తను ఆనాడు మరియ తల్లికి దేవుడు గబ్రియేలు దేవదూత ద్వారా తెలియజేశాడు. ఆనాడు ఆ మంగళవార్తను గబ్రియేలు దేవదూత ద్వారా మరియ తల్లికి అందజేయగా, ఈరోజు ప్రభువు తన వాక్కు ద్వారా మనందరికీ ఆ మంగళవార్తను తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మంగళవార్త మహోత్సవము మనకి ఇస్తూ ఉన్నటువంటి 5 సందేశాలను మనం కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, నజరేతు ఊరిలో నివసిస్తున్న ఒక సాధారణ యువతి మరియ తల్లిని దేవుడు తన రక్షణ ప్రణాళికలో ఎన్నుకున్నాడు.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో ఈ మంగళవార్త మహోత్సవం రోజున దేవుడు మనకిస్తున్న సందేశం ఇది. మన స్థితి బట్టి కాకుండా మనము ఏమై ఉన్నామో దాన్ని బట్టి దేవుడు మనల్ని కూడా మరియ తల్లిలాగానే తన రక్షణ ప్రణాళికలో నిన్ను, నన్ను, మనందరినీ ఎన్నుకుంటున్నాడు. నెంబర్ 2, దేవుడు తన దూతను నజరేతు ఊరిలో ఉన్న మరియ తల్లి వద్దకు పంపించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, దేవుడు తన దూతను నజరేతు ఊరిలో ఉన్న ఓ కన్యక మరియ తల్లి దగ్గరికి పంపించటం అంటే దేవుడే తన మొదటి అడుగును వేస్తూ మానవాళిని రక్షించటానికి తన రక్షణ ప్రణాళికను ప్రారంభించాడు. దేవుడు మానవాళిని తన పాపము నుండి రక్షించటానికి వేసినటువంటి తన మొట్టమొదటి అడుగే నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమ వ్యక్తమవుతుంది. ఈరోజు ఈ తపస్సు కాలంలో నిన్ను, నన్ను, మనందరినీ మన పాపము నుండి రక్షించటానికి మనకంటే ముందు మన దేవుడే తన తొలి అడుగును వేస్తాడు. తానే మనల్ని రక్షించటానికి తన మొదటి కార్యాన్ని ప్రారంభిస్తున్నాడు. నెంబర్ 3, మరియ తల్లి దేవుని అనుగ్రహం చేత పరిపూర్ణురాలు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, దేవుడు తన దూతను మరియ తల్లి దగ్గరికి పంపించినప్పుడు గబ్రియేలు దేవదూత మరియ తల్లి దగ్గరకు వచ్చి అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము అని చెప్పింది. నీకు శుభము, ప్రభువు నీతో ఉన్నారు, నీవు భయపడకు అని చెప్పింది. మరియ తల్లి దేవుని అనుగ్రహము చేత, దేవుని కృప చేత, అనగా దేవుని చేతనే నింపబడినటువంటి వ్యక్తి. ఈరోజేదో మనము బిరుదులిచ్చి మరియమ్మ గారిని గౌరవిస్తున్నామని కాదు, మనము బిరుదులు ఇవ్వకుండానే మనకంటే ముందే మరియ తల్లి దేవుని చేత, దేవుని కృప చేత, దేవుని అనుగ్రహం చేత పరిపూర్ణంగా నింపబడిన వ్యక్తి అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ఈ తపస్సు కాలమందు ఆ ప్రభు ఆ మరియ తల్లిని ఏ విధముగా అయితే తన కృప చేత, తన అనుగ్రహం చేత నింపాడో, ఈ తపస్సు కాలంలో మనం పొందే మారు మనస్సు వలన, మనం చేసే ప్రార్థన వలన, మనం చేసే ఉపవాసాల వలన, మనం చేసే దాన ధర్మాల వలన మరియ తల్లిలాగానే మనలను కూడా తన కృప చేత నింపుతాడు. నెంబర్ 4, మరియ తల్లి దేవుని రక్షణ ప్రణాళికలో దేవునితో సహకరించింది. నీ మాట చొప్పున నాకు జరుగునుగాకని చెప్పి దేవుని చిత్తం ప్రకారం, దేవుని ప్రణాళిక ప్రకారం ఆమె సహకరించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ తపస్సు కాలంలో దేవుని రక్షణ కార్యము ఈ లోకములో కొనసాగటానికి, సువార్త పరిచర్య సజీవంగా సాగటానికి, అనేక మంది ఆత్మలు రక్షించబడటానికి నీ సహకారం, నా సహకారం, మనందరి సహకారం అవసరం. మరియ తల్లి ఏ విధంగా అయితే నీ చిత్తము ప్రకారమే జరగాలి, నా చిత్తము కాదు అని చెప్పిందో, దేవుని రక్షణ ప్రణాళికను ఈ లోకములో మన ద్వారా కొనసాగించడానికి మన చిత్తము కాదు కానీ దేవుని చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చాలి. నెంబర్ 5, మరియ తల్లి తన గర్భములో ఆదిలో వాక్కుకున్నటువంటి దేవునికి స్థానమిచ్చి ఆ దేవునికి మానవ రూపురేఖలు దిద్ది ఈ లోకానికి అందించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరియ తల్లి దేవునికి మానవ రూపురేఖలు దిద్ది ఈ లోకానికి అందించినట్లుగానే మనము కూడా మనం వింటూ ఉన్నటువంటి దేవుని వాక్కును మన జీవితంలో అన్వయించుకుని మన జీవిత విధానం ద్వారా, మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి అందించాలి. యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి చూపించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ మంగళవార్త మహోత్సవం రోజున, ఈ తపస్సు కాలంలో ప్రభువు మనకిస్తున్నటువంటి ఈ 5 సందేశాలను మన మనసులో పెట్టుకుని యేసుక్రీస్తు ప్రభుని మన జీవిత విధానం ద్వారా ఈ లోకానికి అందిద్దాం. తద్వారా ప్రభువు మనకు ప్రసాదించే ఆ రక్షణలో మనం పాలు పంచుకుందాం. ఆ ప్రభువు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.